అందరికీ నమస్కారం అండి. Welcome back to Uma's cute home. ఈరోజు ఒక మంచి యూస్ఫుల్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే పూజ చేసేటప్పుడు మనకి చిన్న చిన్న సందేహాలు అనేవి వస్తూ ఉంటాయి. అవి ఎవరిని అడగాలో తెలియదు, అలాంటప్పుడు ఏం చేయాలో కూడా తెలియదు. కానీ ఇక మీదట మీకు వచ్చే చిన్న చిన్న సందేహాల సమాధానాలు వీడియోస్ రూపంలో అనేది మీతో షేర్ చేస్తాను అండి. చాలామంది ఈ మధ్యకాలంలో అడిగే క్వశ్చన్ ఏంటంటే, అక్క విగ్రహాల కింద అలాగే పూజల్లో స్వామి అమ్మవార్ల ఫోటోలు పెట్టేటప్పుడు కిందన బియ్యం వేస్తాం కదా, వాటిని ఏం చేయాలి, ఎప్పుడు మార్చాలి, అసలు ఎందుకు వేస్తామనే పూర్తి విషయాలు చెప్పాక ఒక వీడియో ద్వారా అని చెప్పి అడుగుతున్నారనమాట. అందుకని ఈరోజు వీడియో అనేది మీతో షేర్ చేస్తున్నాను. ఇక సాధారణంగా మన విగ్రహాల క్రింద బియ్యాన్ని కానీ ధాన్యాన్ని కానీ వేస్తుంటాం కదా. అంటే విఘ్నేశ్వరుడి విగ్రహం అవ్వచ్చు, లేదంటే లక్ష్మీదేవి విగ్రహం అవ్వచ్చు, లేదంటే అన్నపూర్ణాదేవి విగ్రహం కింద, ఇలా శాలిగ్రామం కింద ఇలా మనం బియ్యం అనేది వేస్తూ ఉంటాం. అలాగే ఏదైనా ప్రత్యేకమైన రోజులో ప్రత్యేక దీపారాధన చేసినప్పుడు కూడా కిందన బియ్యాన్ని అనేది వేస్తూ ఉంటాం. మనం పెట్టే విగ్రహాల కింద తప్పనిసరిగా బియ్యం కానీ ధాన్యం కానీ వేసి మాత్రమే పెట్టాలి. అంతేగాని నేరుగా మనం ఏమి పెట్టకూడదనమాట, ఏం వేయకుండా. అసలు ఈ బియ్యాన్ని కానీ ధాన్యాన్ని కానీ ఎందుకు వేస్తాము అని సందేహం మీలో ఎంతమందికి వచ్చిందండి? చాలా మందికి వస్తూ ఉంటుంది ఈ సందేహం. ఎందుకు అంటే మనం కుబేర కుండల్లో కానీ, ధనలక్ష్మి కుండలో కానీ, లేదా విగ్రహాల కింద కానీ, లేదా పీఠం మీద వేసే బియ్యం కానీ, లేదా పూజ పాత్రలో వేసే బియ్యం కానీ ధాన్యం కానీ ఎందుకు వేస్తామంటే మన ఇల్లు ఎప్పుడూ కూడా సుభిక్షంగా తరతరాలకి ధన ధాన్యాలకు కానీ అన్నపానాలకు కానీ లోటు లేకుండా ఉండాలని మన పూర్వం నుంచి వస్తున్న ఆచారం అండి ఇది. బియ్యం అనేది పూర్వం అఖండ దీపం పెట్టేటప్పుడు కానీ, ఇంట్లో దీపం పెట్టేటప్పుడు సంక్రాంతి సమయాల్లో కిందన ధాన్యం అనేది వేసి వాళ్ళు బియ్యం మీద లేదా ధాన్యం మీద దీపాలు అనేది పెట్టేవారండి. అయితే ఈ మధ్య కాలంలో ధాన్యం అనేది మనకు దొరకడం కష్టం కదా, అందుకని మనం బియ్యాన్ని అయితే వాడుతున్నాము. అయితే బియ్యాన్ని ఎప్పుడు మార్చాలి అనే సందేహం అనేది చాలామందికి వస్తుంది. అందుకని బియ్యాన్ని మనం ఎప్పుడు మార్చాలి అంటే నెలకు ఒక్కసారి మారిస్తే సరిపోతుందండి. అది ఏ సమయంలో మార్చాలి అంటే ఇప్పుడు గ్రహణం అది, సూర్యగ్రహణం చంద్రగ్రహణం అది వస్తున్నప్పుడు మనం పూజగా శుభ్రం చేసుకుంటాం కదా, ఆ సమయంలో మనం మార్చుకోవాలి. అలాగే నెలసరి ముగిసిన తర్వాత కూడా మనం పూజగా శుభ్రం చేస్తాం కదా, ఆ సమయంలో మార్చుకోవచ్చు. అలాగే సూతకం ఉంటుంది, కొంతమంది ఏటి సూతకం అది ఉంటుంది కదా, అలాంటప్పుడు అది అయిపోయిన తర్వాత మార్చుకోవాలి. అలాగే పూజగా శుభ్రం చేసేటప్పుడు, అలాగే అమావాస్య తర్వాత కానీ ఈ బియ్యాన్ని అనేది మార్చుకోవచ్చు. కుబేర కుండలో బియ్యం అయితే పౌర్ణమి పౌర్ణమికి మార్చుకుంటే చాలా మంచిదండి. అయితే ఈ బియ్యాన్ని మనం ఏం చేయాలి అని చెప్పి చాలామందికి సందేహము అనమాట. చాలా బియ్యం అనేది వేస్తూ ఉంటాం కదా ఒక్కొక్కసారి పూజల్లో, అలాంటప్పుడు ఆ బియ్యాన్ని ఏం చేయాలి అని చెప్పి సందేహం వస్తుంది. మనం ఈ బియ్యాన్ని అనేది ఏం చేయాలంటే చూడండి, ఇలా బియ్యం అనేది వేస్తాం కదా, బియ్యం వేసినప్పుడు కొంచెం పసుపు కుంకుమ అనేది వాటి మీద వేస్తాం తప్పనిసరిగా. ఒక్కొక్కసారి శ్రీం అని రాస్తుంటాం, ఒక్కొక్కసారి ఓం అని రాస్తుంటాం, ఒకసారి స్వస్తిక్ అనేది రాస్తూ ఉంటాము. ఇలా మనం బియ్యాన్ని అనేది ఆ బియ్యం మీద అనేది రాస్తూ ఉంటాం అన్నమాట. అలా రాసినప్పుడు ఈ బియ్యాన్ని ఏం చేయాలి అని చెప్పి చాలామందికి సందేహం అనమాట. ఈ బియ్యాన్ని ఏం చేయాలంటే ముందు అందులో ఏమైనా పువ్వులు అవి ఉంటే అవన్నీ తీసేయండి. తీసేసి ఇవన్నీ కూడా మీరు ఒక దగ్గర అనేది పెట్టుకోండి. ఇప్పుడు ఒక 10 రోజులకు ఒకసారో లేదంటే నెల రోజులకు ఒకసారి డబ్బా పెట్టి అందులో అనేది బియ్యాన్ని స్టోర్ చేసుకొని ఉంచుకోండి, ఇలా వేసిన బియ్యాన్ని. అయితే ఈ బియ్యాన్ని మనం ఏం చేయాలంటే సాత్వికమైన ఆహారం వండేటప్పుడు మాత్రమే ఈ అన్నాన్ని, ఈ బియ్యంతో అన్నం అనేది మనం వండుకోవచ్చు. ఒకవేళ మీకు బియ్యం అనేది తక్కువగా ఉన్నాయనుకోండి, అప్పుడు ఏం చేయాలంటే పక్షులకు కానీ లేదంటే నానబెట్టి గోవులకు కానీ అనేది పెట్టొచ్చు. అలాగే ఇవి పిండి చేసి కూడా మనం గోవులకి అది పెట్టొచ్చు అనమాట. అలాగే ఈ బియ్యాన్ని ఒక దగ్గర పెట్టి బియ్య పిండి అనేది ఆడించుకోవచ్చు. అలాగే ఈ బియ్యంతో పులిహోర కానీ పరమాన్నం కానీ చక్కెర పొంగల్ కానీ కూడా చేసుకోవచ్చు. అయితే బియ్యంలో పసుపు కుంకుమ వేస్తాం కదక్క, అలా వేసినప్పుడు ఆ పసుపు కుంకుమ అందులో ఉండిపోతుంది కదా, అప్పుడు మనం వండుకునేటప్పుడు వండుకోలేం కదక్క అని చెప్పి చాలామంది సందేహం వస్తుంది కదండి. వాళ్ళు ఏం చేయాలి అంటే ఈ బియ్యం మనం ఒక దగ్గర మొత్తంగా స్టోర్ చేసి ఉంచుకోండి. ఇప్పుడు ఒక అర కేజీ ఎంతో బియ్యం అవుతాయి కదా, కొంచెం కొంచెం వేసినా మన పూజ గదిలో పూజా సామాగ్రి ఎక్కువగా ఉన్నాయనుకోండి, అంటే శాలిగ్రామం అవ్వచ్చు, అన్నపూర్ణాదేవి బొమ్మ అవ్వచ్చు, ఆ విగ్రహం పెట్టినప్పుడు అవ్వచ్చు, లేదంటే లక్ష్మీ అమ్మవారి విగ్రహం పెట్టినప్పుడు, అలాగే Dhanalakshmi kunchem పెట్టుకుంటాము, అందులో బియ్యం ఉంటాయి. అలాగే అక్షయ పాత్ర కొంతమంది పెట్టుకుంటారు, అందులో కూడా బియ్యం వేసుకుంటూ ఉంటారు. ఇక తర్వాత కుబేర కుండలు పెట్టుకుంటూ ఉంటాం, కుబేర కుండల్లో కూడా మనం బియ్యం అనేది వేస్తూ ఉంటాం. అలా మనం వేసినప్పుడు ఆ బియ్యం అంతా కూడా ఎక్కువ మోతాదులో ఉన్నప్పుడు ఏం చేయాలంటే అందులో పసుపు కుంకుమ ఉన్నట్టయితే ఇలా ఒక జల్లెడ అనేది తీసుకోండి. తీసుకొని మనం స్టోర్ చేసిన బియ్యం అన్నీ ఉంటాయి కదా, వాటిని అనేది పూర్తిగా జల్లించుకోండి. జల్లించుకుంటే ఏమవుతుందంటే పసుపు కుంకుమ అంతా కూడా మనకి కిందకు వచ్చేస్తుంది అనమాట. ఆ తర్వాత అందులో మనం పువ్వులు కానీ ఏమైనా పువ్వుల రేకులు కానీ అవి ఉంటాయి కదా, వాటిని అంతా కూడా శుభ్రంగా క్లీన్ చేసేసుకోండి. క్లీన్ చేసేసుకున్న తర్వాత వాటిని మనం అన్నానికి అనేది వాడుకోవచ్చు అనమాట. ఇక ధాన్యంను వేస్తే ఏం చేయాలని చెప్పి చాలామంది సందేహం రావచ్చు. అవి పక్షులకు వేయొచ్చండి, లేదు అంటే ధాన్యం నానబెట్టి ఆవుకు అనేది పెట్టొచ్చు. అయితే ఒకసారి మనం ఇలా పూజలో ఉపయోగించిన బియ్యాన్ని కానీ ధాన్యాన్ని కానీ మళ్ళీ మళ్ళీ మనం వాడకూడదనమాట. అలాగే బియ్యం బస్తా తెచ్చిన వెంటనే ఒక పూజ గ్లాస్ ఏదో ఒకటి ఉంటుంది కదా, పూజకు ఉపయోగించే గ్లాస్ కానీ గిన్నె కానీ ఉంటుంది కదా, దాంతో ఏం చేయాలంటే ముందుగా బస్తా ఓపెన్ చేసిన వెంటనే బియ్యాన్ని తీసుకొని పూజ గదిలో పెట్టుకుంటే చాలా మంచిదండి. అలా చేయడం వల్ల మన ఇంట్లో అన్నానికి ఎటువంటి లోటు ఉండదు. అలాగే మనం ప్రతిరోజు వండే వంట అనేది వృధా కాకుండా ఉంటుందన్నమాట. ఇక మనం బియ్యం బస్తా తెచ్చుకుంటాము. తెచ్చుకున్నప్పుడు ముందుగా కొంచెం బియ్యం తీసి పూజ గదిలో పెట్టుకుంటాం. ఆ తర్వాత ఏం చేయాలంటే ఒక 5 కేజీల వరకు బియ్యాన్ని, 25 కేజీలు ఉంటుంది కదా బియ్యం బస్తా, అందులో ఒక 5 కేజీలో 3 కేజీలో ఎంత ఆ పూజ మనకి పూజలు ఎలా చేస్తాము దాన్ని బట్టి అనమాట. ఇప్పుడు ఆ నెలలో పండుగలు ఎక్కువగా వచ్చాయనుకోండి, దాన్ని బట్టి ఏం చేయాలంటే ఒక 3 కేజీలు 5 కేజీలు ఒక డబ్బా తీసుకొని డబ్బాలో అనేది ముందు బియ్యం బస్తా ఓపెన్ చేసిన వెంటనే పూజ గదిలో పెట్టిన వెంటనే మిగతా బియ్యంలోంచి తీసి ఒక పక్కన పెట్టేసుకోండి. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే మనం పూజల్లో అలాగే నైవేద్యాలు కూడా ఈ బియ్యాన్ని వాడుకోవచ్చు. లేదండి మనం అలా చేయలేము అనుకుంటే ఏం చేస్తారంటే బియ్యం బస్తాని తెచ్చుకున్నప్పుడు డ్రమ్ములో వేసుకుంటాం కదా, అలా వేసుకున్నప్పుడు ప్రతిసారి అందులో నుండి బియ్యం తీయకుండా ఒక చిన్న డబ్బా ఒక బేసినో పెట్టుకొని అందులో ముందుగా బియ్యం తీసుకొని అందులో బియ్యాన్ని వాడుకోండి. మళ్ళీ అయిపోయిన వెంటనే తీసుకోండి. అలాంటప్పుడు మనకు తెలియకుండా ఒక్కొక్కసారి నెలసరి వచ్చేస్తుంది. అలాంటి సమయంలో మనం ఈ చిన్న డబ్బాలో కానీ బేషన్లో కానీ వేసిన బియ్యాన్ని అయితే మనం యూజ్ చేస్తాం కాబట్టి డ్రమ్ములో బియ్యాన్ని ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అవి మనం పూజలకు అనేది నిరభ్యంతరంగా యూజ్ చేసుకోవచ్చు. అయితే బియ్యంకి సంబంధించి బియ్యాన్ని ఎలా కొలవాలి, మన ఇల్లు అభివృద్ధిలో ఉండాలంటే బియ్యాన్ని ఏ విధంగా మనం వాటిని అగౌరవపరచకుండా చూడాలి అనే విషయాలన్నీ కూడా ఆల్రెడీ వీడియో అనేది షేర్ చేశాను. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే ఎవరైనా చెక్ చేయండి. ఇక తర్వాత ఈ విధంగా మనం బియ్యాన్ని అనేది వేస్ట్ చేయకుండా ఈ విధంగా మన పూజల్లో పెట్టిన బియ్యాన్ని విగ్రహాల కింద కానీ దేని కింద పెట్టినా మనం ఏ విధంగా వాటిని యూజ్ చేసుకోవచ్చు అనే విషయాలన్నీ కూడా మీతో షేర్ చేశానండి. నాకు తెలిసి నేను పాటించే విషయాలే మీతో షేర్ చేశాను. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. స్వస్తి.